అడ్వాన్స్ మరి రాజ్ రాజమౌళి గారి దగ్గర ఉండిపోయిందా? మీరు మళ్ళీ రిటర్న్ చేసారా?
రాజమౌళి నా దగ్గర ఏదైతే తీసుకున్నాడో ఆ డబ్బులు సాంబార్ కట్టేశారు. కౌన్సిల్ కౌన్సిలర్ నాకు ఇచ్చేసారు.
తిరిగి రిటర్న్ చే మ్మ్.
అప్పుడు ఇచ్చేసారు. అప్పుడు దాని తాలూకు కొంచెం మాట్లాడింది ఒక చిన్న అమౌంట్ వేరే ఎవరికి ఆపు చెప్పారు. ఆ చిన్న అమౌంట్ దాన్ని కూడా మనం నెగ్లిజిబుల్ చేయలేదు. అసలు ప్రాజెక్ట్ మిస్ అయిపోయినప్పుడు ఇవన్నీ ఎంత పెద్ద లెక్క అనే దాంట్లో ఉమ్.
వదిలేశారు. అందుకే వదిలేశారు.
అంతే అంతే అంతే. మనం ప్రాజెక్టే మనం మిస్ అయినప్పుడు, ఎందుకంటే అప్పుడు హీరో పెరిగిపోయాడు, డైరెక్టర్ పెరిగిపోయాడు, డైరెక్టర్ నెక్స్ట్ లెవెల్ నుంచి నెక్స్ట్ లెవెల్, నెక్స్ట్ లెవెల్ నుంచి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతూ ఉన్నాడు. అప్పుడు అవన్నీ ఏముంటాయి అసలు నథింగ్ కదా, పీనట్స్ కూడా కాదు.
నథింగ్, పీనట్స్ కూడా కాదు. కరెక్ట్,
పీనట్స్ కూడా కాదు.
మరి బో- బోయపాటి కూడా రెగ్యులర్ గా ఎవరికో చాలా మందికి ఇప్పుడు నేను
లేదు, తను ఇప్పటికి బోయపాటి కూడా రీసెంట్ గా ఈ సినిమా అఖండ టూ నేను వెళ్ళి అడిగా బోయపాటి, అప్పటికి లేట్ అయ్యారు చంటి గారు, ఒక వన్ మంత్ ముందు వస్తే మీకే చేసేవాడిని, నేను కమిట్ అయ్యానని చెప్పాడు తను.
ఉమ్,
మా ఇద్దరి మధ్యన ఒక డిస్కషన్లో తను కూడా నన్ను కలిసినప్పుడల్లా మీకు పెండింగ్ ఉంది చంటి గారు చేయాలి, ఎందుకంటే నా సినిమాలో రెండు సినిమాలకి అసిస్టెంట్ బాలకృ బాలకృష్ణతో చేసిన సినిమా కృష్ణబాబుకి అసిస్టెంట్
పవిత్ర ప్రేమకి అసిస్టెంట్ డైరెక్టర్ కదా, కృష్ణ బాబుకి అసిస్టెంట్ డైరెక్టర్.
సో మీకు చేయాలి, నేను హండ్రెడ్ పర్సెంట్ చేస్తానన్నాడు. నేనే తన్ని రెగ్యులర్గా ఫాలోఅప్లో లేను.
ఎందుకుంటారు మీరు
రెగ్యులర్ ఫాలోఅప్లో లేనంటే ఒక టైంలో ఆ సినిమా చేద్దాం అనుకున్నాం, బెల్లంకొండ సాయి తోటి బోయపాటి సినిమా నేను చేద్దాం అనుకున్నాను. అది ఎందుకో ఆ రోజు వెళ్దాం ముందుకు వద్దు అని అనుకుని వద్దులే ఈ సిచ్యువేషన్లో ఇది కనుక రేపు పది ఇరవై, ఆ ఇరవైలో పది పోగొట్టుకోగలిగితే ఏంటి పరిస్థితి ఇవన్నీ ఆలోచించి నేను ఆ రోజు తగ్గాను ఆ సినిమాకి. ఏమొద్దో తెలియదు కదా అనేది ఒకటి. తర్వాత చాలా రోజుల తర్వాత ఇప్పుడు బాలకృష్ణ దగ్గరికి ఫస్ట్ ఎవరినైతే నేను బోయపాటిని తీసుకెళ్ళానో వాళ్ళ కాంబినేషన్ సక్సెస్ఫుల్గా వస్తుంది.
చాలా మంచి కాంబినేషన్.
సో మనం ఎందుకు ఇప్పుడు ట్రై చేయకూడదు, మాట్లాడకూడదు అని చెప్పి అఖండ టూ తను వేరే ప్రొడ్యూసర్తో చేస్తున్నారని విన్న తర్వాత నేనే బోయపాటి దగ్గరికి వెళ్ళి, సీనా ఏంటి సీనా ఇది ఇది అని అంటే, లేదు సార్ వన్ మంత్ అయింది నేను కమిట్ అయ్యి, డబ్బులు కూడా తీసుకున్నాను, అదే ముందు అవుతుంటే నేను డెఫినెట్గా ఆలోచించి మనం ఏదో ఒకటి అనుకునేవాళ్ళం అని అన్నాడు.
కదా.
ఓకే సీనా నెక్స్ట్ ఏదైనా ఉంటే చూడు చేద్దాం ఏదైనా ఉంటే అని చెప్పేసి వచ్చాను.
ఓకే.
అతను ఎక్కడైనా కలిసినప్పుడల్లా సార్ మీది ఒకటి చేయాలి చంటి గారు, మిమ్మల్ని చూసినప్పుడల్లా గుర్తొస్తూ ఉంటుంది అని అంటే ఈసారి నేనే గుర్తు చేస్తూ ఉంటాను సరదాగా మాట్లాడుకుంటా.
అంటే మీరు నే- నేను విన్నది మీ సర్కిల్స్లో మీ ఫ్రెండ్స్లో అందరూ నాకు తెలిసిన వాళ్ళు కాబట్టి మీరు పిఆర్లో చాలా వీక్ అని, ఇది in spite of the fact that you are very close to everybody.
Hmm.
ఎంతమందికి క్లోజ్, చంటి అంటే లవ్ చేయని వాళ్ళు ఇండస్ట్రీలో లేరు నాకు తెలిసినంత వరకు.
Hmm.
బట్ మీ వైపు నుంచే పొరపాట్లన్నీ ఎప్పటికప్పుడు జరుగుతున్నాయి అనేది ఒకటి పాపులర్ కామెంట్ ఉన్నది సార్ మీ మీద.
ఉండొచ్చు. నేను పది రోజులు వెళ్ళి పదకొండో రోజు ఎన్ని రోజులు తిరుగుతాం వాళ్ళు ఎలా ఉన్నప్పుడు అనేది అక్కడ కట్ చేసేసుకుంటున్నాను. అది కరెక్ట్ కాదనిపిస్తుంది. ఇప్పుడు కంటిన్యూ అవ్వాలి, పది రోజులు కాకపోతే ఇరవై రోజులు.
మరి సినిమా స్టార్ట్ అయ్యే వరకు వెళ్ళాలిగా.
వెళ్ళాలి కదా. మధ్యలో కట్ చేసేటప్పటికి అవి కొంచెం ఇదిగా బెడ్స్ కొడతాను నేను.
బెడ్స్ కొడుతున్నాయి, అవి.
అందుకోసం అని చెప్పి నేను వదలకుండా తిరిగేది బన్నీ ఒక్కడిని. ఎందుకంటే అతను నాకు అంత రెస్పెక్ట్ ఇస్తాడు. నేను
అది మీ ఫ్యామిలీ బాండ్ వేర్లేండి, అది వేరే.
దాని మీద ఎప్పుడు వెళ్ళినా మర్యాదగా నన్ను ఎప్పుడు ఫోన్ చేసినా తను నాకు రియాక్ట్ అవుతాడు, మెసేజ్ పెట్టినా రియాక్ట్ అవుతాడు.
కంప్లీట్ గా. ఎస్.
సో ఎప్పుడైనా కలుద్దాం అనుకుంటే రండి చంటి గారు మీరండి ఇంటికి ఇంటికి వచ్చేయండి ఇంటికి రమ్మంటే, సో అందువల్ల నేను ఆయన ఒక్కడిని తను ఒక్కడిని ఫాలోఅప్ చేస్తున్నాను. అంటే కారవాన్లో ఇద్దరు కూర్చుని కాఫీ తాగి దగ్గర నుంచి వాళ్ళు ఏంటంటే అతను బాంబే ఢిల్లీ కారవాన్లో కూర్చుంటే మనం ఎక్కడి నుంచి ఫోన్ అంత డిస్టెన్స్ కి అంటే అంత ఎత్తు పెరిగాడు.
మరి మామూలు
సో అతను ఎదుగుదల హ్యాపీ అయినా తనకు కూడా మనం రెస్పెక్ట్ ఇవ్వాలి కాబట్టి నేను కూడా అతను రోజు డిస్టర్బ్ చేయకుండా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మంత్లీ ఒకసారి టచ్లోకి వెళ్తా ఉన్నాను. ఎప్పటికైనా ఇది ఉంది. అదొకటి నేను కంటిన్యూ చేస్తా ఉన్నాను. ఇవాళ కాకపోతే రేపైనా అతను చేస్తాడని నమ్మకం నాకు ఉంది, కాన్ఫిడెన్స్ ఉంది.
అదేలేండి,
ఎవరో ఒకరు దాంట్లో క్లబ్ చేస్తాడు.
క్లబ్ చేస్తారు. ఇప్పుడు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.